చూసారు కదండి, ఇప్పుడు మనం మజ్జిగ మిరపకాయలు వేసుకుందాం. ఇలాగా చిల్లీని, గ్రీన్ చిల్లీ మిరపకాయలు ఉంటాయి, బజ్జీలకి వాడే మిరపకాయలే వాడతాము వీటికి.
పొడి
ఇలాగ మజ్జిగలో సాల్ట్ వేసి ఇలాగ చీరి వేసేయాలి. అలాగే పైన వాము, ఉప్పు, కొంచెం మెంతులు మిక్సీ వేసి ఆ పొడి కూడా ఇందులో వేసేసి కలిపేసి ఒక 3 డేస్ చూసారు కదా, ఇలా ఉండాలి మిరపకాయలు.
పొడి మెంతి పొడి.
అప్పుడే కారం ఉండవు, కొంచెం కారం ఉండాలి, అలాగని మరీ కారం ఉండకూడదు, అసలు కారం లేకుండా ఉండకూడదు. ఇలా కారంగా ఉన్న మిరపకాయల్ని మనం ఇలా చీరి వేసుకోవాలి, చాలా బాగుంటాయి. చూసారు కదా, అలాగ వేసేసి ఒక 3 డేస్ మనం ఊరబెట్టాలి, అవి పక్కన పెట్టేసి వదిలేయాలి. 3 డేస్ తర్వాత వీటిల్ని మనం బాగా ఎండలో డ్రైగా అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి. బాగా ఎండ ఉంటే ఒక 3-4 డేస్లో ఎండిపోతాయి. ఇవి ఎన్ని సంవత్సరాలైనా మనకు నిల్వ ఉంటాయండి, పాడవ్వవు. ఎప్పటికప్పుడు ఒకసారి ఎండబెట్టుకుంటుంటే సరిపోద్ది. ఎండలో బాగా డ్రైగా మటుకు ఎండబెట్టుకుంటే తర్వాత ఇవి నూనెలో వేయించుకుని మనం పప్పులోను అన్నిటిలోనూ కూడా నంచుకుని తినచ్చు, బాగుంటాయి. టమాటా పప్పు, మ్యాంగో పప్పు ఏదేసినా సరే ఇవి కొరుక్కుని తింటే బాగుంటాయి. మజ్జిగ మిరపకాయలు అంటారు కదా అవి. ఇవి ఇలా ఒట్టి మజ్జిగలోనూ వేసుకోవచ్చు, లేదా ఇందులో వాము, ఉప్పు, మెంతులు మిక్సీ వేసి కూడా వేసుకోవచ్చు. ఇవి 3 రోజులు ఊరబెట్టాక వీటితోటి మిరపకాయ బజ్జీ వేస్తే కూడా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఈ ఊరిన మజ్జిగలోంచి తీసి మనం మిరపకాయ బజ్జీ వేసుకుంటే చాలా బాగుంటుంది. చింతపండు కూరక్కలు లేకుండా పుల్ల మజ్జిగతో వేసుకుంటే చాలా బాగుంటాయి మిరపకాయలు. దీనికి పుల్ల మజ్జిగ ఉంటే బాగుంటుంది. అది కాక మనం 3 రోజులు బయట వదిలేసాక కూడా బాగా పులుస్తాయి. ఇలా చీరి లాస్ట్లో మనం వాము, ఉప్పు, మెంతులు మిక్సీ వేసి అది వేసి కలిపేయడమే, ఇంకా కూరక్కర్లేదు. మనం బాగా కలిపేసి ఒక 3 రోజులు ఊరబెట్టి ఎండలో పెట్టేసుకోవడమే. ఇంతేనండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయి మజ్జిగ మిరపకాయలు. మళ్ళీ ఇవి ఎండబెట్టాక చూపిస్తాను. Thank you అండి. చూసారు కదా, మజ్జిగ మిరపకాయలు వేయడం, మజ్జిగలో వేయడం చెప్పాం కదా. అవి ఒక వారం రోజులు ఎండబెట్టాక 10 రోజులు ఇలాగ అవుతాయండి. ఇవి ఇంకా ఎండాలి, ఇగో ఇలా తయారయ్యాయి. వాటితో పాటు మేము గుమ్మడియాలు కూడా పెట్టామండి, అవి కూడా ఇందులోనే వేసాను. ఇంకా ఇవి కూడా ఎండాలి. చూసారు కదా, ఇవి గుమ్మడియాలు. దీనికి గుమ్మడికాయని ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే మినపప్పు 2 అవర్స్ నానబెట్టుకుని దాన్ని కూడా గ్రైండ్ చేసుకుని మినపప్పుని మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, ఇంగువ, సాల్ట్ వేసి రుబ్బుకోవాలి. అలా రుబ్బిన పిండిలో ఈ గుమ్మడికాయ ముక్కలు బాగా పిండి పడేయాలి. సాల్ట్ వేసి బాగా కలిపేసి ముక్కల్లో నీరు వస్తుంది, ఆ నీరంతా పిండి పడేయాలి. ముక్కలు ఒకటి వేయాలి, సాల్ట్ వేసి పిండి పడేయాలండి. అప్పుడు వాటర్ వస్తుంది, వాటర్ అంతా తీసేసి ముక్కలు పిండేసి ఈ పిండి మినప్పిండిలో వేసేసి కలిపి ఇలాగా మనం వడియాలు పెట్టుకోవాలి. ఇవి కూడా ఇంకా చూసారు కదా మెత్త మెత్తగా ఉన్నాయి, ఇంకా ఎండాలి. ఇవి మిరపకాయలు కూడా ఇంకా ఎండాలి. చూసారు కదా నేను పెట్టడం చూపించాను కదా మజ్జిగలో, మజ్జిగ మిరపకాయలు అండి. అవి ఎండి ఇలా అవుతాయి, ఇంకా కొంచెం ఎండాలి. అలాగే ఇదిగో గుమ్మడొడియాలు కూడా పెట్టామండి, ఇవి కూడా ఎండాలి బాగా. ఇంకా ఇంకా కొంచెం ఎండితే మనం లోపల పెట్టేయచ్చు. చూసారు కదా ఆల్మోస్ట్ ఎండిపోయాయి, ఇంకొంచెం ఎండాలి. ఇవి గుమ్మడొడియాలండి. గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి మినప్పిండి, ఇంగువ, పచ్చిమిర్చి రుబ్బేసి సాల్ట్ వేసి అందులో గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి వేసేయాలి. వేసి ఇలా వడియాలు పెట్టుకుని నూనెలో వేయించుకుని తింటే చాలా బాగుంటాయి గుమ్మడికాయ వడియాలు. చూసారు కదా.